హలో, నేను మీ సిఎస్ రావు. బంగారం జాతకం వీళ్ళిద్దరి మీద ఆధారపడి ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్. వీళ్ళిద్దరూ తీసుకునేటువంటి డెసిషన్స్ని బట్టి తులం 24 క్యారెట్ల బంగారం కూడా 70 నుంచి 80 వేలకి వచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇంకా తగ్గేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి అంతర్జాతీయంగా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకే ఒక్కటి జరిగితే బంగారం ఊహించినటువంటి విధంగా పతనం అవుతుంది అనేది అంతర్జాతీయంగా ఉండేటువంటి గోల్డ్ మర్చెంట్స్ చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే అది రష్యా గనక డాలర్లతోటి వాణిజ్యం చేయడానికి అంగీకరిస్తే ఖచ్చితంగా బంగారం రేటు భారీగా తగ్గుతుంది. ప్రస్తుతం రష్యా మీద ఆంక్షలు ఉన్నాయి. అమెరికా అనేక ఆంక్షలు పెట్టింది. ఈ ఆంక్షల నుంచి బయటకు వచ్చి అంతర్జాతీయ వాణిజ్యాన్ని రష్యా గనక డాలర్లలో చెయ్యగలిగితే, చేస్తే బంగారం రేటు ఖచ్చితంగా పడిపోతుంది అని చెప్పి అంతర్జాతీయంగా ఉండేటువంటి ఆర్థికవేత్తలు అలాగే బులియన్ నిపుణులు చెప్తూ ఉన్నటువంటి మాట. మరి అలాంటి పరిస్థితి ఉందా అని అంటే ఇప్పుడు ట్రంప్ చేస్తున్నటువంటి వ్యూహం ఏదైతే ఉందో అది గనక ఫలిస్తే అనివార్యంగా రష్యా డాలర్లలోనే వాణిజ్యం చేయాల్సి వస్తుంది అంతర్జాతీయంగా. ఏంటి ఆ వ్యూహం అంటే భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయకుండా కట్టడి చేయగలిగింది అమెరికా. దీంతో రష్యా మీద ఒత్తిడి పెరిగింది. ఫలితంగా ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి చర్చలు సఫలీకృతం అవ్వడానికి అవకాశం ఉందని చెప్పి ట్రంప్ అంచనా వేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఆల్రెడీ ఒమెన్లో ఇరాన్ అమెరికా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇరాన్ మీద సైనిక చర్యకు సిద్ధం అనేటువంటి విధంగా అమెరికా అడుగులు వేస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. కానీ సైనిక చర్యకు పూనుకునేటువంటి ధైర్యం చేయలేకపోవచ్చు అని చెప్పి తెలుస్తూ ఉంది. ఇది ఒక ఎత్తు అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నడుమ అంతర్జాతీయ వాణిజ్యాన్ని డాలర్లలో నెరపడానికే సిద్ధంగా ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. అంటే బ్రిక్స్కు ప్రాధాన్యత తగ్గిపోయే అవకాశం ఉంది. బ్రిక్స్లో రష్యా, భారతదేశం, బ్రెజిల్, చైనా ఇవన్నీ ఉన్నాయి. ఈ బ్రిక్స్ దేశాలు డాలర్లలోనే వాణిజ్యాన్ని చేయాలి అనేది ట్రంప్ యొక్క లక్ష్యం, వ్యూహం కూడా అదే. అందుకే ఇప్పుడు రష్యా కనుక బ్రిక్స్ నుంచి బయటకు వెళ్ళిపోయి అంతర్జాతీయ వాణిజ్యాన్ని కనుక డాలర్లో చేస్తే అప్పుడు అమెరికా డాలర్ వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైతే అమెరికా బలపడుతుందో బంగారం రేటు తగ్గిపోతుంది. మీరు ఎప్పుడైనా ఒకటే కొండ గుర్తు, డాలర్ తగ్గిందంటే బంగారం పెరుగుతుంది, డాలర్ పెరిగిందంటే బంగారం తగ్గుతుంది. సో డాలర్ పెరగాలని అంటే రష్యా అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్లను ఉపయోగించాలి. ఆ దిశగా రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ఆలోచిస్తున్నాడు అనేది కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో, అంతర్జాతీయ మార్కెట్లో అవున్స్ బంగారం వచ్చేసి $5,000 అలా ఉంది. ఒకనొక మూమెంట్ $5,600 వెళ్ళింది. మన దేశీయ మార్కెట్లో తులం బంగారం 1,80,000 దాటి వెళ్ళిపోయింది. ఇప్పుడు 1,55,000, 60,000 లోపల తచ్చాడుతూ ఉంది. ప్రతిరోజు రోజుకి అది తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి అనిశ్చితమైనటువంటి పరిస్థితులు. అవి ఇప్పుడు త్వరలోనే జూన్ నెల కూడా చెప్తున్నాడు ట్రంప్, జూన్ నెల లోపల రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత రష్యా వాణిజ్యాన్ని డాలర్లో చేస్తుంది, అప్పుడు బంగారం ఢమాల్ అనేది బులియన్ నిపుణులు చెప్తూ ఉన్నారు. సో యాజ్ ఆఫ్ now ఏంటి పరిస్థితి, యాజ్ ఆఫ్ now బంగారం పరిస్థితి ఏంది, ఈరోజు మార్కెట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. బంగారం రేటు చూస్తే యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు తగ్గుముఖం పట్టాలి. చూడండి, ఇప్పుడు యాజ్ ఆఫ్ now Hyderabad మార్కెట్లో మనకి 24 క్యారెట్ల బంగారం వచ్చేసి ఫిబ్రవరి 16 24 క్యారెట్ల బంగారం వచ్చేసి 131 రూపాయలు తగ్గింది గ్రాముకి. 22 క్యారెట్లు వచ్చేసి 120 తగ్గింది, 98 18 క్యారెట్ల బంగారం తగ్గింది. ఇక్కడ చూడండి, తులం వచ్చేసి ఇప్పుడు ఎంత ఉంది, 24 క్యారెట్ల బంగారం 1,56,000 రూపాయలు 440 ఉంది, అంటే 1,310 రూపాయలు తగ్గింది ఇవాళ. సో ఇక్కడ 22 క్యారెట్ల బంగారం వచ్చేసి తులం 1,44,400 ఉంది, 1,200 తగ్గింది. ఇక్కడ చూడండి, గ్రామ్ రేటు తగ్గుతూ వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, ఈ ఒక్కరోజే పెరిగింది, ఫిబ్రవరి 14 రోజు ఒక్కరోజే పెరిగింది. మిగతా గత 3-4 రోజుల నుంచి తగ్గుతూ ఉంది. ఇవాళ మండే తగ్గింది. అంటే ఈ వారం మొత్తం తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చర్చలు సఫలీకృతం అవుతున్నాయి, రష్యా ఉక్రెయిన్, అలాగే అమెరికా సైనిక చర్యకి సంబంధించి కూడా కొంత ఒక అడుగు వెనక్కేసింది అని చెప్పి తెలుస్తుంది. సో దీంతో బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే బ్రిక్స్ దేశాలు ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్రిక్స్ దేశాల దగ్గర 20% అంతర్జాతీయంగా ఉండేటువంటి అన్ని దేశాల కంటే కూడా 20% బంగారం నిల్వలు బ్రిక్స్ దేశాల దగ్గర ఉన్నాయి. ఇది ఒక పాయింట్. రెండు, బ్రిక్స్ అనుబంధ దేశాలు ఉన్నాయి. ఆ దేశాలు తయారు చేసి ఉత్పత్తి చేసేటువంటి బంగారం ఏదైతే ఉందో ఆ బంగారాన్ని ఇంతకాలం పాటు వాళ్ళు అమ్మకుండా స్టాక్ చేసి పెట్టున్నారు. ఉత్పత్తి ఎక్కువ అవుతుంది కానీ దాన్ని అమ్మలేదు, ఉంచిపారు, నిల్వ ఉంచారు. కారణం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా. ఇప్పుడు గనక ఈ అనిశ్చితి కనుక పోతే, ఈ బ్రిక్స్ దేశాలు అనుబంధంగా ఉన్నాయి కదా, ఆ దేశాల దగ్గర మొత్తం ప్రపంచంలో ఎంత ఉందో 50% బంగారం ఆ బ్రిక్స్ అనుబంధ దేశాల దగ్గర ఉన్నాయి. అంటే అంత బంగారం ఉంది. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిపోయింది అనుకోండి, అప్పుడు బంగారం అమ్మకాలను పెంచుతుంది. అంటే నిల్వ చేసినటువంటి బంగారాన్ని తీసి విక్రయిస్తుంది. విక్రయించి ఆ డబ్బును ఎక్కడ తీసుకెళ్తుంది? డాలర్లో పెడుతుంది. డాలర్లు కొనుగోలు చేస్తారు. బంగారం విక్రయించేసి డాలర్లు కొనుగోలు చేస్తారు. డాలర్ బలపడుతుంది అనేటువంటి సంకేతం రాగానే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం నుంచి ఇన్వెస్టర్స్ బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చి ఈ డబ్బుని డాలర్ల మీద పెట్టేస్తారు. అప్పుడు బంగారం రేటు తగ్గుతుంది. సో ఇన్ని పరిణామాలు కనుక చోటు చేసుకుంటే, ఇన్ని రకాల మార్పులు కనుక చోటు చేసుకుంటే బంగారం ఊహించినటువంటి విధంగా తగ్గే అవకాశం ఉంది. పెరుగుట విరుగుట కొరకే అంటారు కదా, గత ఏడాది 70% పెరిగింది. గత 1.5 సంవత్సరం నుంచి 70% బంగారం రేటు పెరిగింది, 150% వెండి రేటు పెరిగింది. మరి ఇప్పుడు అంత పెరుగుతూ పోతున్నటువంటి బంగారం ఎందుకు పెరిగింది అని అంటే యుద్ధ వాతావరణం నెలకొంది. ఎవరికి వాళ్లే సురక్షితమైనటువంటి పెట్టుబడిగా బంగారాన్ని భావించారు. వాళ్ళు వీళ్ళంత వరకు కొనుగోలు చేసి పెట్టుకున్నారు, అన్ని దేశాలు పెట్టుకున్నారు, అలాగే ఇన్వెస్టర్స్ కూడా కొనుగోలు చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటకు వస్తే బంగారం ఎంత పెరిగిందో అంత తగ్గేటువంటి అవకాశాలు లేకపోలేదు అనేది నేను చెప్పడం కాదు, అంతర్జాతీయంగా ఉండేటువంటి దౌత్యవేత్తలు, బులియన్ నిపుణులు, అలాగే అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు వీళ్ళందరూ అంచనా వేస్తున్నారు. మరి అంచనా ప్రకారం నిజమవుతుందా అనేది 17, 18లో ఒక డెవలప్మెంట్ ఉంది. ఆ తర్వాత జూన్లో అసలైనటువంటి డెవలప్మెంట్ ఉంది. మరి అప్పటి వరకు మనం ఈ విశ్లేషణలు కొనసాగించుకోవాల్సిందే. లేదంటే ఫోన్లు చేస్తున్నారు నాకు కొంతమంది, సార్ మీరు చెప్పట్లేదు ఏంటని. సో కాబట్టి 17, 18లో ఉక్రెయిన్ రష్యాకు సంబంధించినటువంటి యుద్ధం ఆగిపోతుందా లేదనేది ఒక అడుగు ముందుకు పడుతుందా, లేదంటే వెనక్కి పడుతుందా, లేదంటే అలా ఉంటుందా అనేది ఒక స్పష్టత వస్తుంది. ఆ తర్వాత జూన్ నాటికి మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు ఖచ్చితంగా కొంచెం అటు ఇటు తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది తప్పితే అమాంతం పెరగడం కానీ అమాంతం తగ్గడం కానీ ఉండకపోవచ్చు. బట్ అమాంతం తగ్గాలంటే కనుక నేను చెప్పినటువంటి ఈ పరిణామాలన్నీ చోటు చేసుకోవాలి. సో ఇవన్నీ సాకారం అవుతాయా అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.